శ్రీ గురుభ్యో నమః. సభాయే నమః. పాతపాటల పట్టుకొమ్మ ఈ శీర్షికలో మీరు నన్ను పండగల గురించి ఇచ్చినటువంటి పాటల్లో ఇవాళ దీపావళి పండగ గురించి ఒక పాట ఇచ్చారు. రామయ్య తండ్రి అన్న చలనచిత్రం కోసం మల్లెమాల సుందరరామిరెడ్డి గారు రచించినటువంటి పాట. ఈ పాట దీపావళి గురించి చాలా చాలా గొప్పగా రాసినటువంటి పాట. మీకు ఎక్కడ దొరికాయో మరి ఇన్ని పాటల్లో మీరు ఎలా వెతికారో, ఇదో ఎంత తపస్సు చేస్తున్నారో, ఎంత తపస్సు చేసి వెతికి ఆ పాట రాసి దాని రచయిత ఆ కవి పేరు రాసి ఇన్ని చేసి నాకు ఇస్తే నేను ఏదో నాలుగు మాటలు చెప్పి వెళ్ళిపోతున్నాను. నిజానికి నేను చెప్పడం కన్నా మీరు చేస్తున్న తపస్సే గొప్పది. నేనే మిమ్మల్ని అభినందించాలి. చిత్రం ఏమిటంటే నేను కనపడుతున్నాను, నా పేరు వినపడుతోంది, నా మాట వినపడుతోంది. గుప్తంగా వెనక ఇంత తపస్సు చేసిన మీరు కనపట్టలేదు, మీ పేరు వినపట్టలేదు. నేను అంటున్నాను కాబట్టి వింటున్న వాళ్ళు దీని వెనక ఎవరో ఉన్నారన్న విషయాన్ని కూడా అర్థం చేసుకుంటున్నారు. లేకపోతే స్వార్థంతో మీరు చేసిన కష్టాన్ని కూడా నేనే చేసిన వాళ్ళే అయిపోతుంది. నేను అది చెప్పకుండా ఇదంతా నేనే చేసినట్టు, ఈ పాట, ఈ చలనచిత్రం, ఈ కవి అంటే ఇదంతా నేనే నిర్ణయించుకుని నేనే ఏదో చేసుకుని వచ్చానని అనుకుంటారేమోనని ఇదంతా మీరు చేస్తున్న పరిశ్రమ అని నేను 1-4 మార్లు అంటున్నాను. ఈ దీపావళి పండగ గురించి చాలా చాలా అందంగా వ్రాశారు మల్లెమాల గారు. వెన్నెల రోజు, ఇది వెన్నెల రోజు, అమావాస్య నాడు వచ్చే పున్నమి రోజు. అసలు ఆ ఎత్తుగడ చూడండి, ఆ పాట ఎత్తుకోవడం. వెన్నెల రోజు, చాలా వెన్నెల. ఎప్పుడు ఉంటుంది? వెంటనే పౌర్ణమి నాడు. బాగా వెన్నెల ఉండే రోజు పౌర్ణమి రోజు. కానీ ఆయన అన్నారు అమావాస్య నాడు వచ్చే పౌర్ణమి రోజు. అమావాస్య నాడు పౌర్ణమి వస్తుందా? పౌర్ణమి నాడు అమావాస్య ఉంటుందా? ఉండదు. కానీ పౌర్ణమి నాడు అమావాస్య రాదు, కానీ అమావాస్య నాడు పౌర్ణమి ఏడాదికి ఒకసారి వస్తుంది అన్నాడు ఆయన. ఎప్పుడు వస్తుంది అంటే ఆశ్వీజ మాసంలో చిట్ట చివర వచ్చేటటువంటి అమావాస్య దీపావళి అమావాస్య. ఆ రోజు ఎక్కడ చూసినా వెలుగులు వెన్నెలే. ఎందుకంటే ప్రతి ఇంట దీపాలు వెలిగిస్తారు, ప్రతి ఇంట టపాకాయలు కాలుస్తారు. కాబట్టి అమావాస్య నాడు వచ్చే పున్నమి రోజు ఒక ఏడాది మొత్తం మీద పండగ రోజు, దీపావళి పండగ రోజు, వెన్నెల రోజు, ఇది వెన్నెల రోజు. అసలు ఆ ఎత్తుకోవడమే అంత అందంగా చెప్పాడు. చెప్పి విరుద్ధమైన విషయం కదా అమావాస్య నాడు పౌర్ణమి రావడం. అట్లాగే పెద్దలంతా పిల్లలుగా మారే రోజు. పెద్దలకు అందరికీ కూడా ఒక కోరిక ఉంటుంది, మనం మళ్ళీ అలా పిల్లల్లా అయిపోతే ఎంత బాగుండు, మళ్ళీ వచ్చే జన్మ ఎత్తితే కదా అలా ఓ సంచి వేసుకుని పుస్తకాలు అట్టుకుని పాఠశాలకు వెళ్ళి అంటే కోడి అంటే కాకి ఓత్వం ఇస్తే కో, కోకి దీర్ఘం ఇస్తే కో, డాకి గుడిస్తే డి, కోడి అని రాస్తే టీచర్ గారు చూసి ఇలా పెట్టి బాగా రాసావు అని 10 రాస్తే 10కి 10 వేసేస్తే పరిగెత్తుకుంటూ ఇంటికి వచ్చి అమ్మ నాకు 10కి 10 వచ్చేసాయి. ఏమిటి రాసింది అంటే కోడి, తీగ, పాదు, పాము వీటికి. అవి చూసి నవ్వుకుని ఇవి రాస్తే ఇలా అంత ఆనందపడిపోయే రోజులు రావాలంటే మళ్ళీ అంత చిన్న పిల్లాడిని అవ్వాలి, అంటే ఇంకో జన్మెత్తాలి అనుకుంటాం తప్ప ఎంత పెద్దవాళ్ళు పిల్లలుగా మారిపోవడం కుదరదు కదా. కానీ ఏడాదికి ఓ రోజున మాత్రం అలా మారిపోతారట. ఎప్పుడు మారిపోతారంటే దీపావళి అమావాస్య నాడు. ఆ దీపాలు పెట్టి టపాకాయలు వెలిగించి మనవడు కాకర పువ్వొత్తు వెలిగిస్తూ ఉంటాడు, తాతగారు కాకర పువ్వొత్తే పట్టుకుంటాడు. రే చూడు ఇలా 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 తిప్పితే చూడు అగ్నివలయంలా ఎలా ఏర్పడుతుందంటే మనవడు ఇలా ఇలా తిప్పుతుంటే అలా దగ్గరగా పెట్టుకోకు, రవ్వలు పడతాయి, దూరంగా పెట్టి తిప్పాలి అని మనవడిని తిప్పిస్తూ తాను తిప్పుతూ తాను పిల్లాడైపోయి తాను ఆనందపడిపోయి మనవడు ఆనందపడిపోయి మనవడిని చూసి తాను ఇంకా ఆనందపడిపోయి మనవడికన్నా చిన్నవాడైపోతాడు తాత. కాబట్టి పెద్దలంతా పిల్లలుగా మారే రోజు, పల్లేదో పట్టణమేదో తెలియని రోజు. ఎక్కడ చూసినా దీపాలే, ఎక్కడ చూసినా టపాకాయలే, ఎక్కడ చూసినా ఆనందమే, ఎక్కడ చూసినా సంతోషమే, ఎక్కడ చూసినా వీధుల్లో మనుషులు ఉండరు. ఎందుకని అప్పుడు ఎవరు ప్రయాణం చేస్తారు? అప్పుడు నడుస్తుంటే ఎవరో కాల్చిన టపాకాయలు మీద పడతాయని రాత్రి 6:30 7 అయిన తర్వాత ఎవరు బయట తిరగరు. ఎక్కడ చూసినా సంతోషం, ఎక్కడ చూసినా సంబరం, ఎక్కడ చూసినా ఆనందం. కాబట్టి పల్లేదో పట్టణమేదో తెలియని రోజు దీపావళి రోజు. నిజానికి ఆవళి అంటే వరుస, ఇన్ని దీపాలు పెట్టడం అంత గొప్ప. ఇది కేవలం ఏదో ఛాందసంగా చేసే పండగే కాదు. నిజానికి శ్రావణ మాసం, భాద్రపద మాసం ఈ రెండూ కూడా వర్ష ఋతువు. ఈ వర్ష ఋతువులో బాగా వర్షాలు పడిపోయి అనేక క్రిమికీటకాదులు పెరిగిపోతాయి. చీమలు, దోమలు, ఈగలు అన్నీ పెరిగిపోయి వ్యాధికారకమవుతాయి. పంట మంచి ఏపుగా ఉంటుంది. అప్పుడు వెళ్ళి ఇవన్నీ పంట మీద పడిపోయి పంట సారాన్ని పాడు చేస్తాయి. అవన్నీ అలా మనుష్యుల్ని పాడు చేసి పంటల్ని పాడు చేయకుండా ఉండాలి అంటే మన వాళ్ళు ఏం చేసేవారంటే శ్రావణ భాద్రపదాలు అయిపోయిన తర్వాత ఆశ్వీజ మాసంలో వచ్చే అమావాస్య నాడు ఓ దీపాలు పెట్టేవారు. అన్ని దీపాలు పెడితే ఈ పురుగులన్నీ కూడా దీపపు కాంతికి ఆకర్షింపబడి వెళ్ళి ఆ దీపపు వెలుగులో వేడిలో పడిపోయి చచ్చిపోయేవి. కుప్పలు కుప్పలుగా పడి చనిపోతే ఆరోగ్యం మనుష్యులది నిలబడేది, పంట దక్కేది. అందుకే ఆ కాల్చినటువంటి ఆ టపాకాయల్లో కూడా ఎప్పుడు లక్క, పసుపు, నెయ్యి, నూనె, గుగ్గిలం, పాదరసం, గంధకం, సురేకారం ఇటువంటివి ఏవైతే క్రిమికీటకాదులు నశించడానికి కారణమైన ఉంటాయో అటువంటి వాటితో ఆ బాణసంచా తయారు చేసి వాటిని కాల్చేవారు. నిజానికి ధ్వని, కాంతి, ఆ టపాకాయ పేలినప్పుడు ధ్వని వస్తుంది. ఇవి క్రిమికీటకాదులు నశించడానికి కారణం. ఇది చూసి నిజానికి ఇది చాలా శ్రేయస్కరమైన మార్గం, అదే పనిగా మందులు కొట్టడం మంచిది కాదు పొలం మీదని గ్రీక్ దేశపు శాస్త్రవేత్త నార్మన్ బోర్లోగ్ అని ఆయన కూడా గ్రీస్ దేశంలో ఎత్తైన ప్రదేశాల్లో ఆ రోజుల్లో దీపాలు పెట్టించి ఈ క్రిములన్నీ వాటి మీదకి వెళ్ళిపోయేటట్టుగా ఏర్పాటు పెట్టి దానికి ఆయన లైట్ ట్రాపింగ్ అన్న పేరుతోటి ఈ దేశంలో జరిగిన దాన్ని ఆ దేశంలో అనుకరణ చేయించాడు. అంటే మన దీపావళి పండగ వెనక ఎంత శాస్త్రీయమైనటువంటి విధానం ఉందో మనకు అర్థమవుతుంది. ఆ తర్వాత కార్తీక మాసంలో కూడా అందుకే ఇంకా దీపాలు, కార్తీక దీపాలని దీపాలు పెట్టి పంటల్ని రక్షించుకోవడం, ఆరోగ్యాన్ని రక్షించుకోవడం. కాబట్టి పల్లెదో పట్టణమేదో తెలియని రోజు దీపావళి రోజు. జీవితం ఆ తర్వాత చంటిపాప నవ్వులకు పువ్వులు విరిసే రోజు. సాధారణంగా సూర్యోదయం అయితే సూర్యకిరణాలు పడి పువ్వులు విచ్చుకుంటాయి. కానీ చంటి పిల్లలు కూడా దీపావళి పండగ వచ్చిందంటే ఆ ఇంట్లో వాతావరణం, ఆ టపాకాయలు, ఆ కాకర పువ్వొత్తులు అవన్నీ చూసి బోసి నవ్వులు నవ్వితే ఆ నవ్వులకి చీకటి పడ్డాక పువ్వులు విరిసే రోజుట. అంటే అంత ఆనందంగా ఉండేటటువంటి రోజు, విరుద్ధమైన విషయాలు ఫలించేటటువంటి రోజు. మింటనున్న తారకలు ఇంటింటా వెలిగే రోజు దీపావళి రోజు. పైనుంటాయి నక్షత్రాలు, కానీ కాకర పువ్వొత్తులు కాలుస్తుంటే చూడండి అందులోంచి నక్షత్రాల్లో వస్తుంటాయి. పైనున్న తారకలన్నీ ఇళ్లల్లోకి వచ్చేసి ఇక్కడ వెలుగుతున్నాయా ఏమిటి అన్నట్టుగా అనిపిస్తుంది. అందుకని మింటనున్న తారకలు ఇంటింటా వెలిగే రోజు దీపావళి రోజు. అంతేకాదుట, గొప్ప సందేశం ఇస్తాయిట దీపావళి పండగలో ఈ టపాకాయలు. జీవితం క్షణికమని చిచ్చుబుడ్డి చెబుతుంది. చిచ్చుబుడ్డి వెలిగించారనుకోండి, ఒక్కసారి జమ్మని పైకి లేచి ఒక్కసారి అయిపోతుంది. జీవితం కూడా అంతే, ఎన్నాళ్ళు అలా వెలుగుతుందో ఎప్పుడు అయిపోతుందో తెలియదు. కాబట్టి దీపం ఉండగా ఇల్లు చక్కబెట్టుకో, ఉన్నప్పుడే మంచి పనులు చెయ్యి అని. జీవితం శాశ్వతంగా ఉండిపోదు సుమా. చిచ్చుబుడ్డి వెలుగుతోందని అలాగే ఉండిపోతుంది అనుకోక, అలా పెరగడం ముందు చిన్న కాంతి రాగానే ఆ వెలిగిస్తున్నవాడు దూరంగా వెళ్ళిపోతాడు. అది మెల్లమెల్లగా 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 పెరిగితే ఆ తెత్తు వరకు ఎడుతుంది. మెల్లిమెల్లిగా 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 తగ్గిపోయి ఆఖరికి ఇంతదేదో చిన్న దీపంలా వెలిగి టప్ అని కొండ పగిలిపోతుంది.
ఎంత బాగా పోల్చాడో మల్లెమాల గారు. అందుకని జీవితం క్షణికమని చిచ్చుబుడ్డి చెప్తుంది. మనిషి బతుకు అంతేగా. గువ్వల్లే బ్రతకాలని తారాజువ్వా చెప్తుంది. ఉత్సాహంతో దూసుకుపోవడం నేర్చుకోరా. ఆ గువ్వ పెడుతోందే అలా వెళ్ళని తారాజువ్వ అలా ఆకాశంలోకి చర్మ దూసుకుపోవడంలో నేర్పుతోంది. దూసుకుపోవడం అంటే కేవలం వేగం కాదు, కృతజ్ఞతాభావంతో బ్రతికి ఉన్నతికి చేరు. ఎందుకని గువ్వకో లక్షణం ఉంది. గువ్వ చెట్టు మీద దాని తల్లి పిట్ట తండ్రి పిట్ట కలిసి గూడు కడతాయి. అది చెట్టు మీద గుడ్డు పెడుతుంది, చెట్టు మీద పొదుగుతుంది, చెట్టు మీద పిల్ల అవుతుంది. తల్లి తెచ్చి నోట్లో అన్నం పెడుతుంది, అది పెరిగి పెద్దదవుతుంది. చెట్టు మీద పుట్టింది, అది కూడా చెట్టు మీదే వాలుతుంది, చెట్టుకున్న కాయలు తింటుంది, అది చెట్టు మీదే బతుకుతుంది, చెట్టు మీదే బహుశా చనిపోతుంది. కాబట్టి నా భావితరాలకి కూడా చెట్లు చాలా అవసరమని అది పండు తిన్నా గుజ్జు జీర్ణం చేసుకుంటుంది కానీ గింజని జీర్ణం చేసుకోకుండా వదిలేస్తుంది భూమి మీద. వర్ష ఋతువు వచ్చినప్పుడు వాన చినుకు పడి గింజ మళ్ళీ మొలకెత్తి మళ్ళీ చెట్లు వస్తాయి. నా భావితరాలకి చెట్లు కావాలని గింజ జీర్ణం చేసుకోదుట పిట్ట. తను ఏ చెట్టుని ఆశ్రయించి బతికిందో ఆ చెట్టు మీద అంత కృతజ్ఞతాభావం. ఆ గువ్వ దూసుకుపోవడంలో కృతజ్ఞత ఉంది. నువ్వు కూడా కృతజ్ఞతతో బతికి దూసుకుపోవు, ముందుకెళ్ళు, వృద్ధిలోకి వస్తావు అని గువ్వల్లే బ్రతకాలని తారాజువ్వ చెబుతుంది. నిప్పుతోటి చెలగాటం ముప్పు తెచ్చి పెడుతుందని తానందుకు సాక్ష్యమని టపాకాయ చెబుతుంది. దేంతోన్నా ఆడు తప్ప నిప్పుతో చెలగాటం ఆడకు, చాలా ప్రమాదం సుమా, నేనే దానికి సాక్ష్యం అని టపాకాయ నిప్పు అంటించి పడేసామనుకోండి, ఢామ్ అని పేలిపోయి ముక్క ముక్కలు అయిపోతుంది. అగ్నిహోత్రంతో చెలగాటం అంటించుకోవడం, అతిగా దగ్గరికి వెళ్ళడం చాలా ప్రమాదం సుమా. దీపావళి అన్నారు కదా అని చెప్పి అతికిపోతే మొదటికి ముప్పు వస్తుంది, జాగ్రత్తగా ఉండని టపాకాయ పాఠం చెప్తోంది. ఇంత గొప్ప దీపావళి, ఇన్ని పాఠాలు చెప్పే దీపావళి, లోకశ్రేయస్సుకు పనికొచ్చే దీపావళి, ఏకంగా తారల్ని భూమి మీదకి తేగలిగిన దీపావళి, పెద్దల్ని పిల్లల్ని చెయ్యగలిగిన దీపావళి, అమావాస్య నాడు వచ్చే వెన్నెల రోజు పౌర్ణమి అయిన దీపావళి, ఆ రోజు ఈ రోజు వెన్నెల రోజు దీపావళి రోజు, ఇది దీపావళి రోజు. ఎంత గొప్పగా రాశాడో దీపావళి పండగ మీద. నిజంగా పాట వింటుంటేనే దీపావళి మనసులో జరిగిపోతుంటుంది. ఒక్కసారి ఆ తారాజువ్వలు అన్నీ కనపడి నిజం కదా, అది పౌర్ణమి కదా, అది అమావాస్య ఏమిటి, అన్ని అమావాస్యలు అయితే ఒక్క ఆశ్వీజ మాసంలో వచ్చేటటువంటి అమావాస్య నిజానికి పౌర్ణమి, అంత అందం కదా అనిపిస్తుంది. అంత కళ్ళకి కట్టినట్టు అంత బాగా అన్ని నీతులతో అంత సందేశాత్మకంగా ఆ పాట అందించినటువంటి మల్లెమాల గారికి నమస్కారం చేద్దాం. మంచి పాట అడిగిన మిమ్మల్ని అభినందిద్దాం.